హిట్ టీవీ ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ధర్మ సందేహాలు అనేటువంటి శీర్షిక ఇంతకుముందు కూడా చేశాము. దాని ప్రకారంగా చాలామందికి పనులు అనుకోగానే జరగవు, ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే మనశ్శాంతి ఉండదు. మనసో చంద్రమా జాయతే చక్షో సూర్యో జాయతే అని పురుష సూక్తంలో చెప్పిన విధంగా చంద్రుడు అరిష్ట స్థానాల్లో ఉన్నటువంటి జాతకులందరూ కూడా ఎప్పుడూ ఆందోళన చెందుతూ ఉంటారు, బాగా టెన్షన్కు, డిప్రెషన్కు గురి అవుతుంటారు. చంద్రుడు మంచి క్షేత్రాల్లో ఉన్నటువంటి వారు ఇతరులకు ధైర్యం చెప్తారు, ఇతరులకు ఒక మార్గ నిర్దేశకులు అవుతారు. ఇది జ్యోతిష రహస్యం. అయితే ఇలా మనశ్శాంతి లేక ఎప్పుడూ తను ఆలోచిస్తూ, తను బాధపడుతూ, ఇంట్లో వాళ్ళను బాధ పెడుతూ, మిత్రులను బాధ పెడుతూ, అందరినీ బాధ పెడుతూ జీవిస్తూ ఉంటారు కొంతమంది. ద్రవ్యం లేక, సమయానికి సర్దుబాటు కాక, తర్వాత ఇలాంటి అదే కాకుండా వీరు స్వయంగా కొన్ని ఏర్పరచుకుంటారు. అలాంటి వారికి మనశ్శాంతి కొరకు ఏం చేయాలంటే, ఒక మన శనగ గింజ ఆకారంలో 4 వెండి గుండ్లను, ఇట్లా గోళీలు ఉంటాయి మన పిల్లలు ఆడుకునే గోళీకాయలు ఉంటాయి కదా, అలాగా చిన్నవిగా శనగ గింజల ఆకారంలో చేయించండి. బఠానీ గింజ లేదంటే బఠానీ గింజ కంటే కొంచెం చిన్నగా ఒక 4 బిళ్ళల్ని చేయించండి. చేయించి రోజు మీరు మీ వృత్తికి వెళ్ళేటప్పుడు వాటిని మంచిగా కడి, వాటిని మొట్టమొదట ఏదైనా దేవస్థానంలో శివుడి దగ్గర కానీ, లక్ష్మీదేవి దగ్గర కానీ, విష్ణువు దగ్గర కానీ, వెంకటేశ్వర ఆలయంలో కానీ దేవుడి దగ్గర పెట్టి ఇవ్వమనండి అర్చకుణ్ణి. వాటిని తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకోండి. రోజు మీ యొక్క నిత్యం మీరు వెళ్ళేటువంటి ఏవైతే పనులు ఉంటాయో, అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఇతరత్ర ఏ కార్యమైనా కానీ, మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక అంటే కాళ్ళు కింద పెట్టకుండా ఏదైనా చాపలో కానీ, ఏదైనా మీ సోఫాలో కానీ, కుర్చీలో కానీ కూర్చొని ఈ యొక్క ఈ 4 ఈ ప్లాస్టిక్ కవరు నుండి ఈ 4 గుళ్ళను మీ కుడి చేతిలోకి తీసుకొని కాసేపు జస్ట్ ఒక నిమిషం 2 నిమిషాలు ఇలా పట్టుకోండి కుడి చేతితో. కళ్ళు మూసుకొని మీ కోరికను చెప్పుకోండి. అంటే మరీ పెద్ద పెద్ద కోరికలు కాదు, కానీ ఈ రోజు నాకు ఈ పనిపై వెళ్తున్నాను, ఈ పని నాకు జరగాలి అని మనసులో అనుకొని ఈ యొక్క ఈ 4 ఈ వెండి గుళ్ళను ఆ యొక్క మళ్ళీ ప్లాస్టిక్ కవర్లో వేసేసి, ఆ ప్లాస్టిక్ కవరు కొంచెం దానికి మళ్ళీ ఈ గుండ్లు బయట పడకుండా జాగ్రత్తగా ఉండేటట్టుగా కొన్ని దొరుకుతాయి ప్లాస్టిక్ కవర్లు, అట్లాంటివి తీసుకోండి. ఈ స్టేషనరీ షాపులలో దొరుకుతాయి ప్లాస్టిక్ కవర్. అలా లేదంటే ఏదైనా దానికి దారంలాగా కట్టే ఆలోచన చేయండి.
అవి తిరిగి మీరు మనకు ఏదైనా మంచి భద్రతగా ఉన్నటువంటి ప్రాంతంలో మీరు ఏదైనా ప్యాకెట్లో పెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు సానుకూలంగా పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా సూర్య నమస్కారాలను చేయడం మర్చిపోకూడదు. ఇలా మీరు చేసినట్లయితే కనుక కొన్ని రోజులు మీకు తప్పకుండా ఒక 21 రోజుల తర్వాత మీకు ఖచ్చితంగా దీని యొక్క ఫలితం మీకు ఏర్పడుతుంది. మీకు కార్యాలు సానుకూలమవుతాయి. మీరు ఎక్కడికైనా వెళ్తే మీకు పనులు జరుగుతాయి. మీ ఆందోళన తగ్గుతుంది. మీ వెంట ఒక అంగరక్షకుడిలా, ఒక బాడీగార్డ్లా ఈ యొక్క ఈ వెండి బిళ్ళలు మీకు పనిచేస్తాయి.